మూడు నాలుగు నోటీసులు ఇచ్చి కరెంట్ తీస్తే వీళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వాడు వినలేదు, అందుకే కరెంట్ తీశారు, వాళ్ళు మటుకు ఏం చేస్తారు. ఆ విధంగా కరెంట్ తీయడం కరెంట్ తీయడం అనేది పని ఒకటే. కాకపోతే మనకి మొబిలైజేషన్, అయ్యో కరెంట్ తీశారు అనడం వేరు, బాగానే డబ్బులు కట్టలేదు కాబట్టి కరెంట్ తీశారు అనడానికి చాలా తేడా ఉంది. అలా మొబిలైజ్ చేసుకొని చేయండి. ప్రతిదీ ఏఈ గారికి చెప్పడం కూడా అనవసరం. సార్ మా వాడు మా మాట వింటలేదు, నీ మాట వినకపోతే నువ్వు చూడాలి. ఆ కన్జ్యూమరు మాట వింటలేదు, అన్నీ ఏఈ చేసేయండి. మా డ్రైవర్ భోజనం భోజనం చేయలేదు, వాడు ఖాళీగా ఉన్నాడు, ఏఈ గారు ఏం చేస్తాడు? మన మీకులాగే ఎంప్లాయీ ఏఈ ఆపరేటర్. ఆ కురుప్రోలు ఏఈ గారు ఉన్నారు కదా ఇక్కడ, ఈయన ఆ కురుప్రోలు ఏఈ స్టాఫ్ ఉన్నారు. ఆ స్టాఫ్ ఆ ఏఈ గారు ఏం చెప్తే అది మొబిలైజ్ చేసుకోవాలి, వన్ బై వన్ కోయిన్సైడ్ అవ్వాలి. మామూలుగా ఒక్కోసారి అందరికీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని మనం రెక్టిఫై చేసుకొని అసలు ఏ విధంగా ముందుకెళ్ళాలి. మనం అందరం ఏంటంటే కన్జ్యూమర్స్ కరెంట్ ఇవ్వడానికి, అతనికి సర్వీస్ చేయడానికి ఉన్నాం. అది చే అది ఏఈ గారు ఏం చెప్తే చేసుకుంటూ పోవడం, జాగ్రత్తగా ఉండడం, అది చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఈ మన జేఈ గారు ఇంకొక ఆయన ఎవరు sub D section office J E గారు వెళ్ళిపోవడం ఈయనకి చాలా లోటు, ఇంకా పనిచేస్తున్నారు అన్నారు. ఇప్పుడు ఆయన అక్కడ ఖాళీగా ఉన్నాడేమో నాకు అర్థం అవ్వలేదు. ఎక్కడ గంటియాడా? చలిగంటియాడ రాజేంద్ర గారు అక్కడ కొంచెం పని తక్కువ ఉన్నట్టుంది, ఇంకా ఇక్కడ పనులు చేస్తున్నాడు ఆయన. ఏమన్నా
అక్కడ ఏజీలు అవి ఉంటుంది కదా సార్. అక్కడ ఏజీలు అవి ఉంటుంది అక్కడ ఇండస్ట్రీలో ఆఫర్.
అక్కడ కొంచెం లేజర్గా ఉంటుంది సిటీ కాబట్టి అది చెప్పాలంటే.
సార్ ఏ గారు
Thank you అండి.
కూడా కోరుతున్నాం. అన్నదమ్ములు కలిపేయాలండి. అది
మనం నైట్ మాట్లాడుకోవడం.
మన డిఈ గారు పని ఒత్తిడిలో కూడా మన కోసం కేటాయించారు టైము. వచ్చినందుకు మన సెక్షన్ తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా పొదుపులో ఏ గారు, కమర్షియల్ ఏ గారు, కమర్షియల్ ఏ గారికి, అలాగే నా తోటి స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాం.